అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, వినాయకుడిని ఇంట్లో పెట్టుకుని మనం పూజిస్తూ ఉంటాం. అలా ఇంట్లో పెట్టుకుని పూజించిన వినాయకుడిని ఎప్పుడు నిమజ్జనం చేయాలంటారు? కాస్త వివరించండి.
వినాయక వ్రతము ప్రతి ఇంట్లోని కొంతమంది అంటే ఇల్లు విశాలంగా ఉండి, పూజాగది విడిగా ఉండి, ధనము కొంచెము కలిగి ఉన్నవాళ్ళు తొమ్మిది రోజులు పూజ చేసి త్రయోదశి, శుద్ధ త్రయోదశి అంటే త్రయోదశిని ఎందుకు చెప్తున్నాను, చవితి నాడు ప్రారంభమైంది, త్రయోదశికి పదవ రోజు అయింది. పదవ రోజు నాడు నిమజ్జనం చెయ్యాలి. సరే, పదవ రోజు నాడు నిమజ్జనం చేశాం కదా, ఆ రోజు శుక్రవారం వచ్చింది లేక మంగళవారం వచ్చింది. శుక్ర మంగళవారాలు కాదు, త్రయోదశి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు చేసుకో, చతుర్దశి ఆ రంగా చేయాలి. లేదు ఇల్లు ఇరుకుగా ఉంది, తక్కువగా ఉన్నారు, చేయలేరు అన్న రోజు ప్రొద్దుట నుంచి సాయంత్రం దాకా ప్రొద్దుట ప్రతిష్ఠ చేసి సాయంత్రానికి ఉద్వాసన చెప్పి ఆ వినాయకుడిని కదిపి ఉంచి మరుసటి రోజు మరుసటి రోజు నాడు నిమజ్జనం చేసుకోవచ్చు. లేదు కొంచెం నాళ్ళు ఉండాలి అనుకుంటున్నారు, మూడు రోజులు ఉంచండి. మూడు రోజుల తర్వాత నాలుగో రోజు నిమజ్జనం చేసుకోండి. మూడు రోజులు పూజించాలి. అంటే వినాయక విధానంలో ఉదయము చెయ్యాలి పూజ, సాయం సంధ్యా సమయంలోనూ చెయ్యాలి. అంటు తగలని విధానంగా ఉండాలి, నియమ నిష్టలతో పూజ చేయాలి. అది వినాయక చవితి యొక్క ప్రాముఖ్యత. అలాగే ఈ వినాయక చవితి ప్రారంభం చేసిన తర్వాత ప్రతిరోజు ఉదయాన్నే లేవాలి, ఉదయకాలాన్నే పూజ చేయాలి. అంతేగాని నేను ఉదయాన్నే లెగలేనండి, మధ్యాహ్నం ఏ పది గంటలకో లేస్తాను పూజిస్తాను అనడం అన్నది సరికాదు. ఉదయకాలంలోని బ్రహ్మీ సమయము అంటారు. ఆ బ్రహ్మీ సమయంలో వరసిద్ధి వినాయకుని పూజ చేస్తే చాలా మంచి ప్రాముఖ్యత కలుగుతుంది. అలాగే ఒకరోజు చేసేది ఈ విధంగా ఉంటుంది. తొమ్మిది రోజులు నవరాత్రులు కూడా వినాయకునికి పొద్దుట సాయంత్రం ప్రత్యేకంగా పూజలు చేసి తొమ్మిది రో రోజులు కూడా తొమ్మిది రకముల పిండి వంటలు చేసి పెట్టాలి. అంటే ఏమండి, సాయంత్రం కూడా ఒక పిండి వంట, ఉదయం ఒక రకం చెయ్యాలా అండి అంటారు. కాదు, నీకు ఎప్పుడైతే అవకాశం ఉందో ఉదయకాలం నాడు కొబ్బరికాయ కొట్టు, లేకపోతే అరటిపండు నైవేద్యం పెట్టండి. సాయం సంధ్యా సమయంలో ఒక పిండి వంట, తొమ్మిది రకాల పిండి వంటలు. మొదటి కుడుములు, తర్వాత లడ్డూ ప్రసాదం, తర్వాత మినప గారెలు, తర్వాత మినప సున్నుండలు, ఆ తర్వాత ఐదవ రోజు వచ్చేసరికి పాకం గారెలు, పాకం మినపతో వచ్చేసి పాకం పడతారు, ఆ పాకం గారెలు, అలాగా పోక ఉండలు అని చెప్పేసి ఉంటాయి, ఆ పోక ఉండలు, అలాగే పొంగడములు, ఇటువంటి తొమ్మిది రకాలు వస్తాయి. లాస్ట్ని జంతికలు, పులిహార కుడక అందులో ఉంటుంది. ఎందుకంటే వినాయక చవితి నాడు పులిహోరని నైవేద్యం చేస్తారు, లడ్లు నైవేద్యం పెడతారు. ఆ లడ్లు కూడా వేలంపాట పాడుతున్నారు కదా, బాలాపూర్ గణేష్కి ఇంత వచ్చింది, ఇన్ని లక్షలు పాడారు, ఇక్కడ ఖైరతాబాద్ గణపతికి ఇన్ని లక్షలు పాడారు అని ఈ యొక్క వేలం పాట పాడడం ఇది ఒక వేలం వేరు అయ్యింది. ఈ యొక్క ఏమంటారు దీన్ని, జబ్బు అండాలా లేదంటే ఏమన్నాలో తెలియట్లేదు, అందట్లేదు భాష. ప్రతి ఊరికి బాగేసింది. ఈ మాత్రం లడ్డు ఉండరు చేస్తారు, పెడతారు, వేలం పాట పెడతారు. ఆ పాట కొన్నవాడు, ఆ లడ్డు పా పాడినవాడు చాలా గొప్పవాడు అంటారు,
మేము ఇన్ని లక్షలు పెట్టుకున్నాం అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటున్నాం.
చాలా గొప్పగా చెప్పుకుంటారు. కానీ అది కాదు, భక్తి ప్రధానం ముందు మనం చేసే పెట్టే పదార్థం కాదు, భక్తి ప్రధానంగా ఉండాలి, భక్తిగా చేయాలి. విఘ్నేశ్వరుని స్తుతించాలంటే షోడశ నామాలతో స్తుతి చేయొచ్చు, లేదు అష్టోత్తరం చేసుకుంటారు, లేదు శాస్త్రం చేస్తారంటారు. సహస్రనామాలు చేయనవసరం లేదు. సహస్రనామాలు ఎవరు చేయాలి? గణపతి నవరాత్రులుగా చేసి మండపాన్ని కట్టి తొమ్మిది రోజులు చేస్తున్నప్పుడు సహస్రనామార్చన చేస్తారు. ఇళ్లల్లో చేసుకునేది షోడశనామ అంటే పదహారు నామాలతో భగవంతుని సంతృప్తి చేయించవచ్చును.
గురుగారు, ఈ వినాయక పూజలో పత్రి అనేది ఎందుకు పెడతారు, కాస్త వివరించండి.
vinayakachavithi రోజు నాడు పత్రలు అంటే చాలా రకాల పత్రులు ఉంటాయి. పత్రులు అనేది ఆరోగ్యకరమైనటువంటి విశేషం. అంటే ఎన్నో వ్యాధులను తగ్గించేది ఈ యొక్క పత్ర ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, కాశీ నుంచి నీళ్ళు పట్టుకొస్తాం. కాశీ గంగని ఎన్ని రోజులు మన ఇంట్లో ఉన్నా పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. ఎందువల్ల ఉంటుంది? ఎక్కడి నుంచో ప్రవహిస్తూ ఉన్నది, ఎన్నో వనమూలికల మీద నుంచి, వనాల నుంచి, వన వనమూలికల మీద నుంచి ప్రవహించినందువల్ల ఎటువంటి మలినము అంటనిగా ఉండాలి. అలాగే వినాయక చవితి నాడు మొట్టమొదటగా పూజ చేసేటప్పుడు పిల్లలకి విద్య కలగాలి. విద్య కలగాలి అంటే వినాయకుడికి తులసితో పూజ చేయరు, కానీ చవితి నాడు పూజ చేస్తారు. ఆ చవితి తులసి ఆకు తిన్నందువల్ల ఏంటి ఉపయోగం అని అడిగితే, ఆ తులసి గ గంటలోకి వెళ్ళిన తర్వాత శ్లేష్మ విధానాలని తగ్గిస్తుంది. అలాగే ఇంకొక పత్రి బిల్వపత్రం ఉంటుంది. బిల్వపత్రాన్ని కూడా మనం పెట్టగానే ఆ బిల్వపత్రాన్ని పెట్టిన దాన్ని మనం స్పృశించినందువల్ల, మన చేతులకి ఉన్నందువల్ల అనేకమైనటువంటి చర్మ వ్యాధులకి ఉంటుంది. కాబట్టి అనేక రకములైనటువంటి పత్రులను వాడుతున్నారు. అంతేగాని ఈ ఉమ్మెత్తకాయ పెడతారు, ఉమ్మెత్తకాయ పెడుతున్నందువల్ల దానికి ముళ్ళ ముళ్ళుగా ఉంటాయి.
అంటే అన్ని చోట్ల పెట్టరు, మన తెలంగాణ రాష్ట్రంలో పెడతారు. ఆ ఉమ్మెత్తకాయ పెడితే ఆ ఉమ్మెత్తకాయ ఇలా చేత్తో పట్టుకుంటే తిమ్మిరలు ఉంటాయి చేతికి. ఆ కుచ్చుకున్న తర్వాత ఆ తిమ్మిరలకు ఆ యొక్క రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఆ తిమ్మిరలు తగ్గుతాయి. ఇప్పుడు తినేసి కూర్చుంటే ఏమవుద్ది, ఒళ్ళు పెరుగుద్ది, ఐదు అవుతుంది, ఇలా అవుతుంది, నీకు చేతులు అవుతున్నాయి, ఏళ్ళు అవుతున్నాయి అనుకుంటావు. అంటే వినాయక చవితి నాడు పెట్టే సంవత్సరం ఒకసారైనా మీరు చేస్తే ఇటువంటి విధానం ఉంటాయి. అందువల్ల పత్రిని ఉపయోగించడం అనేది మొట్టమొదటి నుంచి ప్రారంభించబడింది.
గురుగారు, చిన్నపిల్లలు వినాయకుని పూజ ఎలా చేసుకోవాలి కాస్త వివరించండి.
చిన్నపిల్లలు వినాయకుని పూజ అంటే ఒక ఆట ఆడుకునే విధంగా ఉంటుంది. చిన్నపిల్లలు చిన్నప్పుడు మనం ఏం చేసేవాళ్ళం, పెద్దవాళ్ళు పూజ చేసిన తర్వాత ఈ మనం కూడా చిన్న అట్టపెట్టెలతోటో దేనితోటో ఒక పూజా మందిరంగా చేసి ఆ పైన చీపురు పుల్లలతోటి పాల విల్లని కట్టి కట్టి ఆ చిన్న చిన్న చాక్లెట్లన్నీ అటువంటి అటువంటి పెట్టి చేసుకుని సరదాగా పూజ చేసుకుంటారు. అయితే చిన్నపిల్లల పూజా విధానంలోని కాకుండా పెద్దవాళ్ళు చేసే సమయంలోనే ఈ యొక్క పిల్లల యొక్క పుస్తకములు, బలపములు, పెన్నలు, పెన్సిళ్ళు కూడా వినాయకుని దగ్గర పెడతారు. అంటే ఏంటంటే సిద్ధి బుద్ధి భార్యలుగా ఉన్నాడు. సిద్ధి బుద్ధి సమేత శ్రీ విఘ్నేశ్వర స్వామి అంటారు. ఆ సిద్ధి అంటే ఏంటంటే సిద్ధింపజేయడం, బుద్ధి అంటే ఏంటంటే చదువు, బుద్ధి కుశలత కలిగి ఉండడం, అవన్నీ నా బిడ్డలకు కలిగించాలి మహానుభావ అని చిన్నపిల్లల చేత మొక్కిస్తారు. ఆ మొక్కినందువలన చిన్నపిల్లల యొక్క విద్య ఆధిక్యత పెరిగి ఉన్నతమైన పరిస్థితిని తెచ్చుకుంటారు అనే భావం ఇక్కడ ఉంది. అయితే ఇక చిన్నపిల్లలు చేస్తారంటే చిన్నపిల్లలు ఏం చేసినా ముద్దుగానే ఉంటుంది వాళ్ళు చేసే పనులు. వాళ్ళైతే మన పెద్దలు చేశారు కదా, వాళ్ళు కూడా చూసుకునే మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడో వాళ్ళ మధ్యాహ్నం పిల్లలు ఖాళీగా ఉంటారు. మనం అంటే పెద్దవాళ్ళు అంటే తినేసి కొంచెం నిద్ర నిష్క్రమిస్తాం, నిద్ర నిద్రకి ఆ పిల్లలు ఆడుకుంటారు. అవి ఆడుకోవడానికి అప్పుడు ఏం చేస్తారంటే చిన్న వినాయకుడి బొమ్మలు ప్రతి వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న బొమ్మలు ఉంటున్నాయి, ఆ బొమ్మ ఒకటి పెట్టేస్తున్నారు. పెట్టేసి సరదాగా పూజ చేస్తారు, వాళ్ళు ఏదో ఆడుకుంటారు. అయితే ఫలితం ఉన్నదా లేదా? ఉంది. దానికి కూడా భగవంతుడిని ఏ రూపంలో ఏ వయసు వారైనా కొలిసిన ఫలితం అనేది వస్తుంది. నిష్కల్మషమైన మనస్తత్వం ఎవరిది? ఏ విధమైనటువంటి ఆలోచన, ఏ విధమైనటువంటి కోరిక లేనిది చిన్నపిల్లలు. ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు ఈ పిల్లలు ఆడుకునే ఆట. అలాగా ఆడుకుంటే దేవుడికి ఎప్పుడైతే చిన్నపిల్లలైనా మీరు విగ్రహం పెట్టేసి వదిలేస్తున్నారు ఏంటి, దీపం అంటే వెలిగించరు, అందు అందుబాటులో పెట్టరు పెద్దలు, వీళ్ళు కాల్చుకుంటారు. అగరపుల్ల దగ్గర ఉంటాయి, వెలిగించేస్తారు, తిప్పేస్తుంటారు గిరగిరా తిప్పేసి చూపించేస్తారు, దండం పెట్టేస్తుంటారు, మళ్ళీ శుభ్రంగా బోర్లా పడిపోయి లేస్తూ ఉంటారు, ఇలా చేస్తారు. ఇటువంటివి చేసినందువలన ఫలితం ఏమీ ఉండదు. పిల్లలు ఆడుకుంటున్నారు అనుకోవడం తప్పు. వాళ్ళు చేస్తున్న దానికి కూడా సరి అయినటువంటి ఫలితం భగవంతుడు ఎప్పుడు అందజేస్తాడు. కాబట్టి పిల్లలే కదా ఆడుకుంటున్నారు ఏమన్నదిలే అనుకోవడం తప్పు. పెద్దలు చేసేదానికన్నా వాళ్ళు చేసేది ఎక్కువ. నువ్వు పిండి వంటలు పెట్టి, కుడుములు పెట్టి, నైవేద్యాలు పెట్టి, రకరకాల పత్రికలు పెట్టి చేసావు, వీళ్ళు ఏమీ పెట్టలేదు అక్కడ. ఏం నైవేద్యం ఏమి ఉండదు, ఒక అగర తెలియదు అన్నం పెట్టాడు అంతే చాలు. ఫలం పత్రం పుష్పతో ఏమని చెప్పి అనుకున్నాం కదా, అప్పుడు అక్కడ అందులో ఏదో ఒక ఆకు లేకుండా లేదు, ఏదో ఒక ప్లాస్టిక్ పువ్వు అయినా ఉంటుంది కదా, అది చాలు. ఆ రకంగా చిన్నపిల్లలు కూడా భగవంతుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు.